చిన్నగా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆకుతున్నావా? ఆకుతున్నావా? నిద్ర సరిపోయిందా? అప్పుడే లేచినావు? సరిపోయిందా నిద్ర? అరే మనకు ఆర్డర్ వచ్చింది రో, కొత్తది ఆర్డర్ వచ్చింది ఒకటి, చూద్దామా? ఓపెన్ చేద్దామా? చూద్దాం, ఓపెన్ చేసి చూద్దామా? తీర్చుకుంటావా? తీర్చుకో నువ్వే. ఓపెన్ చేయి, ఓపెన్ చేయలా? ఓపెన్ చేయి.
నీ కాయిన్ మెట్లు ఏమైతే ఎట్లా ఆడతావు?
గేమర్స్
ఏ ఆగు.
మంచిగా ఉందిగా మీ పని, ఇక్కడ కూర్చొని పని లేని మంగళ చుట్టూ కొడుకున్నట్టు అట్లా ఉంటుంది మరి.
ఈడు గెలవనిస్తలేడు ఈడు.
దీక్ష గెలిస్తే దీక్షిత్ గడ గెలవాలి, లేకపోతే వేరేటోడు గెలవద్దు.
వాడు పిక్ అయ్యాడు మరి.
అదే మరి పిక్ అని పిక్ అయితే మళ్ళా మళ్ళీ మొదటికి వస్తాడు ఆడు.
ఫస్ట్ ఫైన్ నాది ఇంతవరకు వాళ్ళే.
గవన్నీ ఏముండే, ఫైన్ ఫైన్ పెట్టుడే, ఫస్ట్ సెకండ్ ఏముండే, గట్లా తోతిరి చేయొద్దు.
ఏ ఫస్ట్ ఫైన్ ఉంటుంది.
ఆద్య పడతావు పడతావు పడతావు.
అడ్డ వరకు గుడ్డి షాట్లు ఏమన్నా పడుతుంది, ఏద్దాం పడుతుంది.
క్యారమ్ బోర్డు చిన్న ఉంది కాబట్టి ఎవరైనా కొడతారు. అట్లా ఉంటుంది. పెద్ద పెద్ద బాడు బాడి. అయ్యో ఏమైందాడ?
అప్పుడు నాకు అదే పెద్ద గొప్ప క్యారం బోర్డు.
పడొద్దు మరి, కింద పడితే దెబ్బలు తాకితే పడొద్దు, సరేనా? పడొద్దు.
అది అప్పుడే పిక్ అయిందిరా.
పాపం దీక్షితే ఒక్కసారి కొట్టేస్తలేరు రావా? పాపం దీక్షితే అడగ.
ఏదిరా అక్కడ? పడే అనుకో, ఐదు రూపాయలు చిక్క మనకే వస్తుంది.
అయ్యి మళ్ళీ
ఎగురొచ్చింది, మళ్ళీ పడితే మళ్ళీ పడితే.
మలవటి మలవటి మలవటి. పాపం దీక్షితేడు పిక్కే వాడు ఏం అనలేకపోతుంది, లేకపోతే ఆట ఆడొచ్చు. కొంత బతకది పాపం.
ఇది ఎందుకు జరుగుతుంది జరుగుతలేదు.
కాదు తొందర కాదు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కాలే కాలే కాలే. ఇద్దరే ఉన్నారా? మీ ఇద్దరే వెళ్ళిరా? అక్కడ జస్ట్ ఇలా ఆడియన్స్ అన్నాడు చుట్టూ.
వాళ్ళు పిక్ అయిపోయారు అందరూ. అబ్బా అతను తగిలింది
అది కొద్దిగా క్రాస్ అటు అటు పెట్టి కొట్టేది ఉండే.
ఆడ ఆడ పోయింది అబ్బా అది.
అతను అయిపోయింది సరే. ఈ అయిపోయింది ఇక బంద్ చేయరు బంద్ చేయరు ఇక
ఏడ నా దగ్గర ఉన్నాయి.
బంద్ చేయరు, అవి వెళ్దాం. మీషోలో ఇక ఫస్ట్ టైం అయితే టీషర్ట్ బుక్ చేసిన. సో ఎట్లున్నా ఏమైనా చూద్దాం. సరే మా చిన్న అంతటి ఓపెన్ చేపిస్తా. ఎప్పుడు మనకి అంటే ఎప్పుడో ఫ్లిప్కార్ట్ చేస్తాము, బట్ ఈసారి అంటే మీషోలో చేసిన. చూద్దాం ఒకసారి క్వాలిటీ ఎట్లుంది అనుకో, మంచిగా ఉంది అనుకో, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. చిన్నక ఓపెన్ చేయి, పట్టుకోబే. ఇప్పుడే ఆడినావుగా, పట్టుకోవా? పట్టుకోవా? పట్టుకో. ఓపెన్ కరో, ఓపెన్ కరో జీ, కరో
చేయాలా?
చెయ్యి. దా ఎట్లుందో క్వాలిటీ చూద్దాం.
చింపొచ్చా?
చింపు ఏమవుతుంది, దానికి ఏమవుతుంది? ఎట్లా ఓపెన్ చేసి ఇప్పుడు చింపాల్సిందేగా. అవి ఎట్లా చేస్తుంది చిన్నగాడు?
ఏంటి టీ షర్ట్స్
యా
ఎన్ని చేసినావు? మూడేనా?
చూడు, ఓపెన్ చేయి, ఎన్ని వచ్చినాయో చూద్దాం.
మూడే వచ్చినాయి. మళ్ళీ ఉన్న కలర్స్ పెట్టుకున్నావేంది?
ఏమో కావు. ఓకే, ఇది బిలాకి బిలాకి,
నావీ బ్లూ అనుకుంటుంది,
ఇది వైట్,
బ్లాకే కనిపిస్తుంది.
ఈ సిల్వరీ. ఓకే, ఒకటి ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి. సరే, ఏదో వైట్ ఉంది, ఇది సిల్వర్ ఓపెన్ చేయి. బ్లాక్ వద్దు ఫస్ట్. మా చిన్నిగాడు ఎట్లా చేస్తున్నాడు? చిన్నిగా ఏమిరా, వీళ్ళు ఏమో చేస్తున్నాడు వీడు, అసలు ఏం అర్థమవుతలేదు. వీడు పిలుస్తుంది కానీ ఎత్తుకుంటలేడు అన్నట్టు చూస్తుంది. పొద్దంతా నేనే
ఏమైనా నాకే తెచ్చిస్తాడు, నన్ను ఓపెన్ చేయను.
పొద్దంతా నేనే ఎత్తుకున్నా నేను. క్వాలిటీ వర్తుదా?
ఎంత
అంతే బడ్జెట్ ఎంతనో కానీ తక్కువనే పడదు కానీ క్వాలిటీ అయితే ఓకే పడితే.
ఎంత?
ఎంత పడో చెప్పు.
మూడింటికి కలిసి వంద రూపాయలా?
మూడు వేలు వంద రూపాయలు ఎవడు మా మామ దుకాణం పెట్టిండా ఇట్లా? నాకు అర్థం కాదు.
మరి
ఎంతనో పెట్టినా ఇక అయిపోయింది.
స్మెల్ బాగా వస్తుంది.
కొత్త సరుకు కదా, స్మెల్ బాగానే ఉంటుంది ఏదైనా.
వైట్ నీకు ఆల్రెడీ ఉన్నదిగా,
నేనే అది
బ్లాక్ నేవీ బ్లూనా?
చూడు, బ్లాకే నాకు తెలిసి, నేవీ బ్లూ ఏముండదు అసలు. అసలు యాప్ ఆన్ చేసి చూడాలి, నాకు గుర్తున్న మటుకు బ్లాకే అనుకుంటున్నాను అయితే.
మూడు ఎందుకు వేసుకున్నామని నాలుగైదు ఉంటాయి కదా, అవి వేసుకోవద్దా?
నాకు క్వాలిటీ నచ్చింది తీసుకుందామని వేసిన. ఏమైనా రిటర్న్ పెట్టుకోవచ్చు, రిటర్న్ పాలసీ ఉంది కదా.
క్వాలిటీ ఎట్లుంటుందా అని తీసుకున్నావు అంతే.
ఫస్ట్ టైం క్వాలిటీ చెక్ చేసినాక ఒక వరద అనిపిస్తే అప్పుడు చూద్దామని
నెక్స్ట్ ఇలానే మూడు పెట్టుకో, వేరే కలర్స్ పెట్టుకో.
అంతే.
నెక్స్ట్ మంత్ తీసుకో, మంత్ బడ్జెట్ కొంచెం ఎక్కువ.
ఎయిట్ థౌజండ్ నాకు బాగానే ఉంది, మంచిగానే ఉంది. ఆ చిక్కుడుకాయలు తీసుకురావాలి, వెళ్దామా? చిక్కుడుకాయ
ఒలిచి అవి ఉడకబెట్టి పోపు వేసుకుంటే
సూపర్ ఉంటుంది. అది చిన్నగా చూడకు, ఆడు ఓపెన్ చేసి వానికి పట్టుకుంటాడు మన చిన్నగాడు. పట్టుకున్నానా చిత్తుగా
చిట్టుగా. ఇగో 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 ఇగో
అలిగింది. అలిగినవా?
ఇగో చూస్తలేదు.
అలిగిన వాళ్ళ చిన్నగా అలిగింది. ఆ చిక్కుడుకాయ వేస్తా. ఏ చిక్కుడుకాయలు బొలిచినా చూపిస్తాం ఏం పరిస్థితి అనేది. చూసినా ఇట్లా అన్నట్టు పడిస్తే ఇత్తులు వెళ్తాయి అన్నట్టు. వెళ్ళినాక ఫైనల్గా ఆహా మంచిగా కొంచెం కడిగేసి ఫ్రెష్గా సాల్ట్ వేసి ఉడక బాయిల్ చేసి మసాలా గీసాలా వేసి చేసుకున్నామంటే వేరే లెవెల్ స్టఫ్.
స్టఫ్
స్టఫ్ మరి స్టఫ్ లేక కోమా స్విచ్ ఆఫ్ స్విచ్ off మరి స్విచ్ ఆఫ్ కావచ్చు.
ఒక రెండు బీర్లు తెచ్చుకున్నామంటే స్టఫ్ అయితే సెట్.
టీవీ కొనకాడికి టీవీ కిరామ్ లేదు పో మొత్తం.
వస్తే బంద్ వస్తాయిగా.
ఎట్లుంటుందా టీవీ కొని మామూలు ఉంటుందా చూడు. బాలయ్య బాబు ఫస్ట్, బాలయ్య బాబు చూడు ఎట్లాగో ఎట్లా బయట వేస్తాడు చూడు, భైరవ దీపం అట్లుంటుంది మరి.
పొద్దున్న లేవంగానే పెట్టినాం.
నడవండి మాత్రం ఉంటుంది మరి. మీ యొక్క టీవీ అంత పెద్ద టీవీ తీసుకొని పనిలే కదా, ఇరవై నాలుగు గంటలు నడవని కొన్ని రోజులు మటుకు. ఒక వారం రోజులు చూస్తే బోర్ కొడుతుంది తెలుసా, ఒక తర్వాత మళ్ళీ చూడము అట్లా.
టీవీ ఉన్నాక చూడకుండా కాదు కానీ
ఫైనల్ అయితే చిక్కుడుకాయలు అయితే అయిపోయింది. కానీ స్నేహితులు కానీ మంచి స్టఫ్కి అయితే భలే పని చేస్తాయి కదా మందు తాగేటప్పుడు కానీ బీరు తాగేటప్పుడు కానీ. ఇక చూడండి మా చేలే యాక్చువల్గా అన్నీ. సో అయితే వచ్చినాము. ఇక స్క్రాప్ ఉన్నది, స్క్రాప్ అయితే స్క్రాప్ చూపిస్తా ఎంత ఉందో. ఇక ఇక్కడ చూడరు, ఇక స్క్రాప్ అంతా కొంచెం ఎత్తినాం ఇక ఆల్రెడీ. ఇక చాలా మంచిగానే ఉన్నది, మంచి లేని అంటే జర బాగా ముదిరిపోయినాయి, వీళ్ళు వేసినాం అన్నట్టు అట్లా. సో కడిగినాం, కడిగేసి అయితే పోయి మేము మళ్ళీ పెట్టేసినాం చిన్నగా సాల్ట్ వేసి. ఇక బాయిల్ అవుతున్నాం. బాయిల్ అయినాక కొంచెం మసాలా కలిపినాక చూపిస్తా, కొంచెం సైజు కనిపిస్తుంది. ఆహా తింటుంటే టేస్టే వేరప్ప. ఏమి ఇచ్చేయలే, ఏమి ఇయ్యలేదు ఆద్య,
అదే జస్ట్ మిస్ అయింది.
ఏమి ఇయ్యలేదురా. ఏమో కంప్లీట్ చేస్తున్నాం దీక్షిత్. ఏంది ఏంది కథ? పతంగి ఎందు? అరే నీకు కొనిచ్చిన పతంగి ఏం చేసినావు? అన్నీ అయిపోయినాయి, పతంగి మిగిలింది లాస్ట్కి ఇక, అంతేనా? కోపం మేమా అయిపోయి తెచ్చుకున్నాడే ఇక. మొన్నదాకా పతంగి అంటే పతంగి గురించి పతంగి అయిపోయింది అయిపోయింది. కరెంట్ అయిపోయమను అది అయిపోయింది, టీవీ తేమను టీవీ అయిపోయింది, రీఛార్జ్ అయిపోయింది, ఇవన్నీ అయిపోయినాయి. ఇక మళ్ళీ మళ్ళీ పతంగికి వచ్చింది కథ ఇక కదా.
కారు మంచిగా ఉంది, రిచ్ లుక్ ఉంది కారు.
ఎవరిది?
సంపతి అండి అదేమో కారను
రెనాల్ట్ రెనాల్ట్ క్విడ్.
పైసలు ఉంటున్నాయి.
మరి పతంగి ఎందుకు మరి? అంటే నువ్వు తినవు అయితే నీకు తినుడు వద్దు కదా, బిస్కెట్లు వద్దు కదా నీకు, బిస్కెట్లు వద్దు పక్క.
రేపు నుంచి బిస్కెట్లు అంటే రేపు
మరి తెచ్చినాక చెల్లె తెచ్చినాక ఏడిస్తే మాత్రం ఇయ్య.
ఆద్యకి ఇవ్వాలి, వీనికి ఇయ్యద్దు. ఇక ఒక పతంగి అని రేపు నుంచి చాయ్లకు బిస్కెట్లు ఇట్లా ఏమో
ఐదు రోజుల దాకా నీకు బిస్కెట్ రావు మరి. నీ పతంగి ఇరవై రూపాయలు ఒకటి. తెలివి ఉన్న
ఏడవద్దు తినేటప్పుడు మొత్తం బంద్, ఐదు రోజులు కాదు మొత్తం బంద్.
తెలివి ఉన్నది అనుకుంటారా? తెలివి మొత్తం బంద్ నీకు మొత్తానికి. నీ మాట మీద నాకు నమ్మకం లేదురా.
వీడియో ఉంటుందిగా
ఏ నువ్వు ఏ వీడియో చూసినాడు పిచ్చోడాడు, ఆడ అన్ని దొంగ మాటలు చెప్తున్నాడు. నీ మాట మీద నాకు నమ్మకం లేదు దొరా.
రేపు
చిన్నగాని మాట నమ్మొచ్చు కానీ మీ మాట నమ్మలేం. కానీ ఫైనల్గా వాటర్ ఇక బాయిల్ అయిన తర్వాత వాటర్ పంపేసి పెడితే ఇట్లా అయినట్టు. ఇక ఫ్రై బ్యాక్ ఉన్నది. మసాలా వేసి ఫ్రై చేసినాక చూపిస్తా ఎట్లుంటాయి అనేది. ఆహా, ఇట్లనే వాసన గుమాయిస్తుంది. ఇంకా స్మా మసాలా కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటాయి. ఇక అందరి పని అందరు కూడా మా చిన్ని పని చిన్ని అనుకున్నది పాపం. చిన్నగా ఒవ్వరు పట్టించుకోవట్లేరా నిన్ను? ఆగో మా వాళ్ళు చాయ్ తాగుతుర్రో. మా మా చిన్ని అని ఎవరు పట్టించుకోకుండా వాళ్ళు చాయ్ తాగుతుర్రు. పర్ఫార్మర్ అగో పర్ఫామ్ మామ పర్ఫామ్ చేయదు. Performer of the day goes to Tola Adyasri, అంతే కదా. నువ్వు మామూలుగా పర్ఫార్మెన్స్ చేయవు అద్దె, నువ్వు నీ తన్నులు పడతాయి నీకు ఒకసారి, తన్నులు పడతాయి నీకు. అది నో అది నోట్లో పడుతుందా అలా? సో ఫైనల్ ఇక పోస్ట్ పెట్టడం కూడా అయిపోయింది. మంచిగా అనిపిస్తున్నాయిగా టేస్ట్.
ఏమైనా పచ్చిమిర్చి వేసుకోవాలి.
పచ్చిమిర్చి లేదు కదా మనం ఇప్పుడు ఏం చేద్దాం, తీసుకొద్దాం ఎక్కడికైనా, ఎక్కడికైనా తీసుకొద్దాం పచ్చిమిర్చి ఇప్పుడు సడన్గా అంటే.
అయిపోయి వేసేసి
మరి అయిపోయింది, ఏం కాదులే. టేస్ట్ మంచిగా అయినాయా? సప్
ఉత్తోడు కట్టుకుని తినే బాగుంటాయి. ఉత్తోడు కట్టుకుని తినే బాగుంటుంది.
బాగానే ఉంటుంది టేస్ట్ మరి. చీనకా నువ్వు తింటావా అవి? పప్పులు తింటావా? పప్పులు నువ్వు పప్పులు తింటావా? అమ్మా చిన్నగాడు
పెట్టుకున్నారు, పైన ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు.
టిట్టు టిట్టు మనం కూడా ఒకటి తిందాం ఇక, సన్నా తిందాం. నువ్వు నేను ఒకటి.